తదుపరి రాశి అయినటువంటి కన్యా రాశి వారికి ఎలా ఉంది?
ఈ కన్యా రాశి వారికి ఏంటంటే కన్యా రాశి అధిపతి కూడా బుధుడే.
ఎటువంటి శుభకాలం నడుస్తుంది?
ఇది ప్రకృతికి సంబంధించిన రాశి. వాస్తవంగా ఈ వాతావరణ పరిస్థితులు ఈ సంవత్సరం చాలా కొంచెం ఘోరంగా ఉంటాయి.
బాగాలేదని చెప్పారు. అవును.
కనుక వాతావరణ పరిస్థితులు ఉన్నప్పుడు దానికి ఎదురుపోకూడదు కన్యా రాశి జాతకులు రెండు వేల ఇరవై ఐదులో. కానీ ఏదైనా కన్యా రాశి జాతకుల యొక్క ఆశలు ఎక్కడ అడియాసలు కావు, వారి యొక్క నిరాశలు కావు. వారి ఆశలు కొత్త కొత్తగా చిగురిస్తూ డెవలప్మెంట్స్ ఇవ్వడానికి రెండు వేల ఇరవై ఐదు బాగా ఉపయోగపడుతుంది. రెండు వేల ఇరవై ఐదులో కూడా ఫిబ్రవరి నెల పదిహేనవ తేదీ దగ్గర నుంచి నవంబర్ నెల పదిహేనవ తేదీ దాకా డెవలప్మెంట్స్ చక్కగా వస్తాయి. వృత్తి, వ్యాపారం, ఉద్యోగం, ఆరోగ్యం, వాహనము, గృహము అన్ని రంగాల్లో ఉంటాయి. తర్వాత కొంతవరకు డెవలప్మెంట్స్ రావడం కీర్తి ప్రతిష్టలుగా బాగా డెవలప్ అవుతాయి. అయితే ఆరోగ్య విషయంలో మాత్రం కొన్ని జాగ్రత్తలు అంటూ తీసుకోవాలి. తీసుకున్నట్టే ఉంటారు, నటిస్తారు, తీసుకున్నట్టు ఉంటారు, నటి మందులు మింగంటే మింగినట్టు వేస్తారు, మర్చిపోతారు. వేసుకున్నారని ఉదాహరణ నేనే ఉన్నా, నాకు హై బీపీ ఉంది, ఒకరోజు వేసుకుంటా, ఒకరోజు ఏం చేస్తున్నాను ఆ తాత్సారం. కనుక ఏదైనా ఆరోగ్య విషయంలో తాత్సారం కన్యా రాశి జాతకులు చేయకూడదు. కన్యా రాశి జాతకులు తాత్సారం చేసి తీసి పక్కన పెట్టేస్తుంది గ్రహస్థితి. కనుక చాలా జాగ్రత్తగా ఉండాలి. వారు కూడా జనవరి నెల ఇరవై ఐదవ తేదీ ఆకాశంలో ఐదు గ్రహాలు కనపడతాయి. ఐదు గ్రహాలను చక్కగా వీక్షించండి. ముందు రోజు కానీ ఇరవై ఐదు ఉదయం కానీ నానబెట్టినటువంటి శనగల్ని ఒక పిడికెడు తీసుకోండి. చక్కగా పట్టుకొని కుడి చేతి పట్టుకొని మీ ఇష్టదైవాన్ని ప్రార్థన చేసి ఐదు గ్రహాలను చూడండి. గ్రహాలు కనపడినా కనకపోయినా కనపడకపోయినా చూసి తినండి. జనవరి నెల మూడవ తేదీ శుక్రుడు చంద్రుడు కనపడతారు. చక్కగా నమస్కారం చేసుకుని ఫిబ్రవరి ఒకటో తేదీ కనపడతారు. ఏది ఏమైనా కన్యా రాశి జాతకులు ఇచ్చే హింట్ ఏంటంటే, వాతావరణం బాగా లేకపోతే ఇంట్లో కూర్చొని bhakthi TV చూడండి. కరెంటు లేదనుకోండి సెల్లో bhakthi TV చూసుకోండి. bhakthi TV చూడాలి అంతే తప్ప మనం ఏదో వెళ్దాం హైదరాబాద్లో అట్ట రోడ్లకు వెళ్దామంటే ట్రాఫిక్ జామ్స్ అయిపోతాయి. కనుక ఏదైనా అనుకూల పరిస్థితులు చక్కగా ఉంటాయి, కోరికలు నెరవేరుతాయి, ఎక్కడ ఆశలు నిరాశలు కాదు.